ఇది కొత్తగూడెం దగ్గర లొకేషన్. ఇది చూస్తున్నారు కదా, మనకి పెద్ద పెద్ద కొండలు ఇవి. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం ఇవన్నీ కొండల మీద plots చేస్తున్నారు. చాలా దగ్గర మన ఆటోనగర్, ఆటోనగర్ నుంచి కాదు, ఇది ఇక్కడ కొత్తగూడెము ఫ్రూట్ మార్కెట్కి చాలా దగ్గర అనమాట. ఫ్రూట్ మార్కెట్కి ఇది చాలా దగ్గర ఉంటుంది. అయితే ఇక్కడ నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే, జనరల్గా ఫస్ట్ ఈ ప్రపంచంలో ఎవడి భూమి ఎవడి సొత్తు కాదు. ఇది నా భూమి అనడానికి ఎవరికి హక్కు లేదు. అంటే భూమి అనేది న్యాచురల్ సోర్స్ కాబట్టి మనం పుడతాం, చచ్చిపోతాం, అంతే, ఓకే. అయితే ఈ భూమి వారసత్వంగా ఎట్లా వస్తుంది? భూమి ఎవడి సొత్తు కానప్పుడు అంటే, మనం పూర్వీకులు మా భూమిని సాగు చేస్తూ దాని మీద ఆధారపడి బతికి ఉన్న వాళ్ళు భూ వాళ్ళ వారసులకు వారసత్వంగా వస్తూ ఉంటుంది భూమి అనేది. ఓకే, ఇది ఈ భూమి మాది అని వాళ్ళు చెప్పుకుంటారు. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇది సాగు చేస్తున్నాం కాబట్టి ఇది మా భూమి అని చెప్పుకుంటారు. ఓకే, దాన్ని వాళ్ళు కొంతకాలానికి హక్కు వచ్చేసి వాళ్ళు అమ్ముకోవచ్చు, ఇదంతా ఓకే, కొనొచ్చు, కొన్న వాళ్ళకు కూడా హక్కు వచ్చేస్తుంది. అయితే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఇట్లాంటి కొండలు ఉంటాయి కదా, మొత్తం అడవి ప్రాంతంలో ఉంటాయి, ఎక్కడో అడవులలో ఇలాంటివి ఉంటాయి ఈ భూమి. అయితే ఈ అడవి ప్రాంతంలో ఉన్న ఈ కొండలు కూడా కనీసము ఆ భూములు అంటే సరే, అది ఇంకా ఏ రకంగా వారసత్వంగా వస్తుందో ఏమో అర్థం కాదు. ఈ కొండల మీద ఎలాంటి సాగు ఉండదు. ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ సాగు అనేది జరిగే జరగలేదు, క్లియర్గా కనపడుతున్నది. మరి ఇది ఎవరు, దీనికి ఓనర్స్ ఎలా వస్తారు ఇక్కడికి? ఇది మాది అని ఎలా చెప్తారు? ఇది అంటే గవర్నమెంట్ దగ్గర ఏమన్నా కొంటారా వేలం పాటలలో, లేకపోతే కబ్జా చేసిందా, లేకపోతే సరదాగా అధికారము అది ఉందని చెప్పేసి ఈ కొండ నాది ఆ కొండ నీది అని పంచుకుంటారా? జనరల్గా ఈ ప్రాసెస్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.